జాతీయ ఓటర్ల దినోత్సవం ఈ నెల ఇరవై ఐదున పురస్కరించుకొని ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరం బుధవారం నాడు జిల్లా అధికారులు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, జిల్లాలో ఉన్న కళాశాల ప్రిన్సిపల్స్, కళాశాల అధిపతులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఐదున జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రం, నియోజకవర్గ కేంద్రం, మండల కేంద్రాల్లో ర్యాలీలు నిర్వహించాలని, జిల్లాలో ఉన్న అన్ని పాఠశాలల్లో, కళాశాలలో వ్యాసరచన, ఉపన్యాస, చిత్రలేఖనం లాంటి పోటీలు నిర్వహించాలన్నారు. ఎలక్ట్రల్ లిటరసీ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించి విజయవంతం చేయాలన్నారు. ఉత్తమ ఈఎల్సీఓలు, బిఎల్ఓలకు, జిల్లా స్థాయిలో గెలుపొందిన విద్యార్థులకు, ఉత్తమ సేవలు అందించిన వారికి ప్రశంసా పత్రాలు పంపిణీ చేస్తామన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో బిఎల్ఓలు జాతీయ ఓటర్ల దినోత్సవం జరపాలన్నారు. నూతనంగా నమోదు చేసుకున్న ఓటర్లు ఓటర్ కార్డులను అందజేయాలన్నారు. ఓటు వేయడం మించి మరొకటి లేదన్నారు. నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని తెలిపారు. రెండు ఇరవై ఇరవై ఒకటి తేదీలో ప్రత్యేక ఓటర్ నమోదు కార్యక్రమాన్ని ఈ నెల నిర్వహిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, డిఆర్ఓ పద్మశ్రీ, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Percentage also eighteen to nineteen starting లో అరౌండ్ ఓన్లీ వన్ పర్సెంట్ ఉంటే మళ్ళీ it increased to three point five. So that was what as per the Election Commission of India guidelines. ఒక హెల్దీ ఎలక్టరల్ రోల్ అవ్వాలి అంటే ఎయిటీన్ టు నైన్టీన్ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఎన్రోల్ అవ్వాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెప్తున్నా అంటే what is now the మనం కట్ ఆఫ్ ఏముంది, so who we need to enroll. So ఎవరైనా మనం first January two thousand twenty four first January two thousand twenty four ప్రకారం and uh, there uh, we will be doing some kind of activities, and at the end we will felicitate uh, B L Os, we will felicitate college uh, principals, we will be felicitating the winners of these different activities. Okay. తర్వాత మీ ఈఎల్సీస్ కూడా, ఎలక్ట్రల్ లిటరసీ క్లబ్స్ కూడా అన్ని కాలేజెస్ లో కాన్స్టిట్యూట్ చేశారు.